BRS news.
Congress party Revanth అన్న నాయకత్వం, దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం, కాటా శ్రీనివాస్ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వం, కాటా సీనన్న నాయకత్వం.
కాంగ్రెస్ పాలనలో, ప్రజా పాలనలో మా 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు ఇవ్వడం, మా రేవంత్ రెడ్డికి పాలాభిషేకం మా మున్సిపాలిటీ తరఫున చేయడము, ఇది ఎంతో సంతోషకరం ఉంది. మధ్యతరగతులకు మామూలు లేని 200 యూనిట్ల లోపడంటే 1200 లోపడ, ప్రతి నెల 1200 లోపడ అందరికీ సబ్సిడీగా ఇచ్చి గ్యాస్ సిలిండరు 500కి ఇచ్చుడు చాలా సంతోషం ఉంది. ప్రజల పాలన ఇది. రేవంత్ అన్న తీసుకొచ్చిన రేవంత్ అన్నకు ఘనత దక్కుతుంది. ఈ రాష్ట్రంలో చాలా వరకు అందరు మధ్యతరగతులు చాలా ఆనందిస్తున్నారు. 200 యూనిట్ల లోపల చాలామంది అర్హులు ఉన్నారు మా దగ్గర. మున్సిపాలిటీ తరఫున మాకు ధన్యవాదాలు రేవంత్ అన్నకు, ప్లస్ దామోదర్ రాజనరసింహ వారికి, కొండా సురేఖ గారికి, మా ఇన్ఛార్జి కాటా సీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి గతంలో మరి ఏదైతే 6 పథకాలు అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల్లోకి వెళ్ళిందో దాంట్లో 2 పథకాలు ముందు అమలు చేయడం జరిగింది. మరి ఇంకా మిగతా 2 పథకాలు ఈరోజు ఏదైతే ఫ్రీ కరెంట్ ఉందో 200 యూనిట్ల లోపు కరెంటు అది ఒకటి, మరియు గ్యాస్ పైన 500 సబ్సిడీ, 500 సిలిండరు, అవి రెండు కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ప్రజలకు వాగ్దానం చేసినట్టుగా ఈరోజు అది అమలు చేయడం జరిగింది. కావున మీ యొక్క ప్రజాపాలన ప్రభుత్వము నడుస్తుంది కాబట్టి ప్రజలకు సేవ చేస్తున్నందుకు మా యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది మా అమీన్పూర్ మున్సిపాలిటీ తరఫున. మరి ఒకసారి మా అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇందిరమ్మ రాజ్య స్థాపనలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం ఏదైతే ఇచ్చిందో, ముఖ్యంగా అభయహస్తం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 6 నెలల లోపు ఖచ్చితంగా 100 రోజుల లోపు 6 గ్యారంటీ పథకాలను కూడా ఖచ్చితంగా ప్రవేశపెడతామని ఏదైతే చెప్పడం జరిగిందో, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం గౌరవ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ రథసారథి గౌరవనీయులు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి సారథ్యంలో పటాన్చెరు నియోజకవర్గంలో నిన్నటి నుంచి మార్చి 1 నుంచి గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి ఇంటికి, ప్రతి మధ్యతరగతి, దిగువ తరగతి పేద కుటుంబాలకు 200 వరకు యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఫ్రీగా ఇవ్వడం ప్రారంభమైంది. ఈ పథకం అలాగే కాకుండా మరొకటి మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకే సబ్సిడీ మీద ఒక గ్యాస్ బండని కూడా ప్రతి ఇంటికి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అసాధ్యం అనుకున్నటువంటి హామీలను కూడా సుసాధ్యం చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. వారు ఏ విధంగా అయితే ప్రజాపాలన అని చెప్పేసి ప్రజల గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉన్నారో, ప్రజలు కూడా రాబో పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వమైన బలమైన విశ్వాసం ఉంచి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
మరి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలో భాగంగా మరి ఈరోజు మహాలక్ష్మి 500కే సిలిండరు, దాని తర్వాత గృహజ్యోతి 200 యూనిట్ ఫ్రీగా ఇస్తామన్న మాట ఖచ్చితంగా 100 రోజుల లోపల నిలబెట్టుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం, ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట తప్పకుండా ఖచ్చితంగా నిలబడుతుందనే దానికి నిదర్శనం ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు. ఈరోజు మళ్ళా దామోదర రాజనరసింహ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు కాటా సీనన్న ఇన్ఛార్జ్గా ఇక్కడ పటాన్చెరులో వాళ్ళ ఇన్ఛార్జ్ మేరకు మరి శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీ సంబంధించి ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. నిరుపేదలకు అండగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిలబడుతుంది. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మరి ఇంకా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.